Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు చూసినట్లుగానే విద్యా ఉద్యోగ సమాజం అనేది ప్రతిరోజు మనం అప్డేట్స్ ఏమన్నా ఉన్నా కానీ డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి చాలా సువర్ణమైనటువంటి అద్భుతమైన అవకాశం అన్నమాట. సో ఏంటంటే రైల్వేలో అంటే ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి సుమారుగా ఇరవై రెండు వేల పోస్టులు అనేవి భర్తీకి రేపటి నుంచి దరఖాస్తులు అనేవి చేసుకునే అవకాశం అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం మొదటగా చూసుకున్నట్లయితే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రైల్వేలో కొలువుల జాతర ఇక్కడ ఇరవై రెండు వేల గ్రూప్ డి పోస్టుల భర్తీకి రేపటి నుంచి దరఖాస్తు అన్నమాట. రేపటి నుంచి అంటే January twenty two thousand twenty six గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. రేపటి నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే సో ఇక్కడ దేశవ్యాప్తంగా లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి railway group D R R B group D రిక్రూట్మెంట్కు railway recruitment board green signal అనేది ఇచ్చింది. సుమారుగా ఇక్కడ ఇరవై రెండు వేల తాత్కాలికం అన్నమాట ఇవి ఖాళీల భర్తీకి సంబంధించినటువంటి షార్ట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. పదో తరగతి ఐఐటి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులకు ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి వివరాలు కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఖాళీలు సుమారుగా ఇరవై రెండు వేల పోస్టులు అనేవి ఉండడం జరిగింది. అదేవిధంగా పోస్ట్ పేరు వచ్చేసి గ్రూప్ డి లెవెల్ వన్ పోస్టులు అన్నమాట ఇవి. ప్రారంభ వేతనం చూసుకున్నట్లయితే సుమారుగా ఇక్కడ పద్దెనిమిది వేల రూపాయలు. దీనికి అదనంగా ఇతర అలవెన్సులు కూడా ఉంటాయి. ఇక నెక్స్ట్ ముఖ్యమైనటువంటి తేదీలు కనుక చూసుకుంటే ఆన్లైన్ దరఖాస్తులు రేపు అంటే జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ అర్హత మరియు వయోపరిమితికి సంబంధించి చూసినట్లయితే విద్యా అర్హత అనేది గుర్తింపు పొందిన బోర్డు నుంచి పదవ తరగతి ఎస్ఎస్సి లేదా ఐటీఐ ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా వయోపరిమితి చూసుకున్నట్లయితే అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు ఏళ్ళ మధ్య ఉండాలి. ఇక్కడ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు వయో సడలింపు అనేది ఉంటుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి తేదీలు చూసుకున్నట్లయితే దరఖాస్తు ప్రారంభం ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది, జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు. దరఖాస్తు చివరి తేదీ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు అనమాట. సో సుమారుగా మనకి ఒక నెల రోజులు టైం అనేది ఇవ్వడం జరిగింది దరఖాస్తు గడువుకు సంబంధించి. ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే, అభ్యర్థులను సాధారణంగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష అంటే సిబిటి టెస్టు, శారీరక సామర్థ్య పరీక్ష మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా ఎంపిక చేస్తారు. ఇక్కడ పూర్తి వివరాలు అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారనమాట. ఆ వెబ్సైట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎలా దరఖాస్తు చేయాలంటే, అర్హత కలిగిన అభ్యర్థులు ఆర్ఆర్బి చెన్నై అధికారిక వెబ్సైటు లేదా Indian railways dot gov in అంటే జీఓవి డాట్ ఇన్ సందర్శించి నిర్ణీత గడువులోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి జాబ్ అప్డేట్స్ విద్యా ఉద్యోగానికి సంబంధించి మీరు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే, తెలుసుకోవాలనుకున్నట్లయితే మన యొక్క ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు గనక ఈ వీడియో యూస్ఫుల్ అనిపించినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఐఫ్ అనే ఆప్షన్ కూడా ఎంపిక చేసే ప్రయత్నం చేయండి friends. Thank you friends, have a nice day. ఎవరైతే వీటికి సంబంధించినటువంటి అర్హత కలిగి ఉన్నారో రేపటి నుంచి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి friends. Thank you friends, have a nice day.